Welcome to seven news Telugu. నేను సుధా. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కృష్ణాజిల్లా మచిలీపట్నంలో వైఎస్ జగన్ రెడ్డికి ముఖ్య లిస్టింగ్స్ అయిన బందెల జాన్ డేనియల్ నోబుల్ మాట్లాడుతూ, బందర్లో ముఖ్య పాత్ర పోషిస్తున్న డానియల్, ఎంపీగా పోటీ చేస్తున్న బాలశౌరి గారిని గ్లాస్ గుర్తుపై వేసి మరియు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న కొల్లు రవీంద్రని సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
ఒక అదృష్టకరమైన విషయం ఏంటంటే బాలశౌరి గారు మళ్ళీ పోటీలో మచిలీపట్నాన్ని ఎంపీగా పోటీ చేయడం అనేది మచిలీపట్నం వాసులుగా వాళ్ళు చేసుకున్న ఒక పూర్వకాల సుకృతంగానే భావించాలి. ఆయన రావటం బట్టి ఈ డెవలప్మెంట్స్ కానీ ఈ స్టార్ట్ అయ్యింది. కలకాలం తీరని యొక్క కోరిక ఈ పోర్ట్ అనేది ఆయన కృషితోనే వచ్చిందనేది అందరికీ తెలుసు. ఆయన సెంట్రల్ గవర్నమెంట్ రేంజ్లో వెళ్ళి ఆ నిధుల్ని ఎట్లా మోటివేట్ చేయాలి, ఆ నిధుల్ని తీసుకురావటం, సమీకరించడం కానీ, ఈ పర్మిషన్స్ తేవటం కానీ చేసిన ఆయన కృషి అన్న వర్ణనాతీతం. కాబట్టి అంతటి మహనీయుడు, మంచి నాయకత్వం ఉన్న వ్యక్తిత్వం ఉన్న మనిషి మచిలీపట్నానికి మళ్ళీ ఒక ఎంపీగా మనకు రావటం అనేది మన మచిలీపట్నం వాసులుగా ఎంతో సంతోషించదగ్గ విషయం. ఆయన ఇంతే కాకుండా ఈ రేపల్లె మచిలీపట్నం రేపల్లె రైల్వే ట్రాక్ని ఎస్టాబ్లిష్మెంట్కి ఇట్లా ఇంకెన్నో విషయాలు ఆయన ముందుకు తీసుకెళ్ళి నేను వర్క్స్ తీసుకొచ్చి నేను కంప్లీట్ చేస్తాను అనే ఒక మాట ఆయన మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా చేస్తాడు. అంతటి వ్యక్తిత్వం ఉన్న మనిషి కాబట్టి చాలా సంతోషించదగ్గ విషయం. గాజు గ్లాసు గుర్తు, బాలశౌరి గారి గుర్తు, బ్యాలెట్ బాక్స్లో ఆరో నెంబరు ఆ ఆ ఓటు గాజు గ్లాసు గుర్తుకు వేసి బాలశౌరి గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలనేది నా కోరిక. కాబట్టి ఈ యొక్క భాగ్యాన్ని మనం మిస్ చేసుకుంటే మచిలీపట్నం వాసులు అంతటి దురదృష్టవంతులు ఇంకోళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి మన వాళ్ళందరూ కూడా గమనించి మచిలీపట్నం ఎట్టి పరిస్థితుల్లో బాలశౌరి గారిని గెలిపించుకోవాలని కోరిక.
సార్, బాలశౌరి గారు పోయిన ఇదిలో ఎంపీగా గెలిచినందుకు మన మచిలీపట్నానికి పోర్టు తీసుకొచ్చారు. ఇది అందరికీ తెలిసిందే. రానున్న రోజుల్లో మళ్ళీ అధికారంలోకి బాలశౌరి గారు వస్తే మనకి మొట్టమొదటిగా మచిలీపట్నానికి అదే మన దీనికి ఏం తీసుకొస్తారు?
బాలశౌరి గారి ఆలోచన ఏంటంటే అసలు మచిలీపట్నాన్ని ఒక జోన్ కింద రైల్వే జోన్ కింద తయారు చేయాలనేది కూడా ఆయన ఒక కృతనిశ్చయంతో ఉన్నాడు. ఎందుకంటే విజయవాడ ఆల్రెడీ
ఇది కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్ అని చెప్పుకుంటామే కానీ సార్, దీనికి ఉన్న అనుకూలమైన ఇది ఉన్నది ఏది కనిపించట్లేదని చెప్పేసి ప్రజల్లో వాగ్దానం sir.
యా యాక్చువల్గా ఈ కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాకి ఇదే main head quarters అండి.
Head quarter.
ఈ ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఫస్ట్ డెవలప్డ్ టౌన్ కూడా మచిలీపట్నం అండి, to Be frank.
Okay sir.
అసలు పోర్ట్ ఉంది, కలెక్టరేట్ ఉంది, బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు అందరూ వచ్చి డెవలప్ చేసింది ఈ ఈ ప్రాంతాన్నే. మనకి తెలుసు నోబెల్ కాలేజ్ అనేది వంద సంవత్సరాల క్రితమే ఎస్టాబ్లిష్ అయ్యింది. సో ఇంత డెవలప్మెంట్ ఉన్న ఈ మహానా మహానగరాన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల, నాయకత్వ లోపాల వల్ల దీన్ని మరుగున పడిపోయింది ఈ సిటీ.
అంటే సార్ మళ్ళీ మీ మాటకి మచిలీపట్నం ఊరు గొప్ప, అదే పేరు దిబ్బ అని చెప్పేసి పేరు దిబ్బ అని చెప్పేసి అంటా ఉన్నారు.
పేరు పేరు గొప్ప ఊరు దెబ్బ అనేది ఈ రకంగా ఈ ఈ విధానం వల్లే అది మాట బయటికి రావడం జరిగిందండి.
Okay sir.
Bandar పిచ్చోళ్ళు అని ఎందుకంటారంటే ఇంతటి గొప్ప మహానగరాన్ని మనం ఇంకా ఫ్లరిష్ఫుల్గా చేసుకోలేకపోతున్నాం ఒక బాధ, దుఃఖం అనేది మచిలీపట్నం వాసులు అందరికీ ఉంటుంది. It's a it's a peaceful town actually. So ఈ మచిలీపట్నాన్ని ఆయన ఒక హబ్ కింద డెవలప్ చేయాలని కానీ, రెండోది ఇదే మచిలీపట్నాన్ని ఇదిగోండి ఒక చిన్న మాటలు చెప్పాలంటే ఇట్లాంటి గజ దొంగలు, ఇట్లాంటి పేర్ని నాని గారు లాంటి గజ దొంగలు దీన్ని చెదలు తిన్నట్టు తినేసి దీన్ని కబ్జా చేసి దీన్ని ఏ రకంగా నాశనం చేయాలో ఇన్ని సంవత్సరాల్లో ఈయన ఎట్లాంటి డెవలప్మెంట్ చేయకుండా ఇదేదో గాలి వదిలేసి తన పబ్బం గడుపుకుంటా చేసిన ఒక నాయకత్వంలో బందరు ఎంతో నష్టపోయింది. ఈయన చేసిన దందాలు, కబ్జాలు వర్ణనాతీతం, చెప్పలేం. కాబట్టి
మరి అంత ఇదిగా జరిగిన ప్రజల్లో మళ్ళీ వాళ్ళ అబ్బాయి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నాడు. మరి అధిష్టానంలోకి ఎవరు వస్తారని మీరు ఆశిస్తున్నారండి?
ఈ మచిలీపట్నం వాసులు పేర్ని నాని గారినే రోసి వేశారు. అయితే ఈ స్థితిని గమనించిన పేర్ని నాని గారు నేను ఎట్టా ఓడిపోతానన్న భయంతో తన కొడుకుని అడ్డం పెట్టి ఈ ఓటమి నిందను తన మీద నుంచి తప్పించాలనే ఒక కుటిల ప్రయత్నం తప్పించి వేరేం కాదు. కిట్టు అనే వ్యక్తి ఎట్లాంటి ఒక sound mind and skillful work, talent, knowledge ఏమీ లేని ఒక అన్ఫిట్ పర్సన్. సో అసలు సింపుల్గా చెప్పాలంటే మొన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఆ స్టేజ్ మీద అతను మాట్లాడితే ఎన్నో విషయాలు మాట్లాడాడు. సీఎం చంద్రబాబు నాయుడు అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషిని పట్టుకొని నువ్వెంతరా, నువ్వేంటరా ఇచ్చేది అన్న పదాలు మాట్లాడటం అతని యొక్క వ్యక్తిత్వానికి నిదర్శనం. అతని యొక్క నీచ సంస్కృతి, అతని యొక్క పెరిగిన స్థితి ఏంటనేది అదే తెలి తెలియపరుస్తుంది. అంతేకాకుండా అంతా మాట్లాడి నేను నేనేం మాట్లాడాను నాకు తెలియదు అంటున్నాడు. మరి ఏం మాట్లాడానో తెలియదనే ఒక నాయకుడు ఈ రోజున ఎమ్మెల్యేగా నుంచున్నాడంటే రేపు ఏదో ఒకటి చేసి నేనేం చేశాను నాకేం తెలియదు అంటే ప్రజల జీవితాలు ఏమైపోతాయో కూడా మచిలీపట్నం వాసులు గమనించుకోవాలి. కాబట్టి ఒక సమిష్టి నాయకత్వం, ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి కొల్లు రవీంద్ర గారు. కొల్లు రవీంద్ర గారు నిగర్వి, ఎవరితో ఎట్లాంటి వైషమ్యాలకి విభేదాలకి వెళ్ళని వ్యక్తి. తన పని తాను చేసుకుంటా తన స నియోజకవర్గానికి నేను ఎంతవరకు చేయగలను అనే ఒక మంచి ఆలోచనతో ముందుకు నడిచే వ్యక్తి కొల్లు రవీంద్ర గారు. కాబట్టి ఇట్లాంటి పిల్ల పిత్రిగాళ్ళని మనం పెద్దోళ్ళని చేసి నియోజకవర్గాన్ని కుంపటి కింద తయారు చేసుకోవడం కంటే, గంజాయి వనం కింద తయారు చేసుకోవడం కంటే ఒక ఎస్టాబ్లిష్డ్ టౌన్గా ఒక మంచి పేరున్న ఈ మచిలీపట్నాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళి ఈ ఈ పట్టణ వాసులకు మంచి జీవిత ప్రమా జీవన ప్రమాణాలని అందించగలమని.
రానున్న రోజుల్లో ఈ మచిలీపట్నం అభివృద్ధి కావాలి అంటే మీరు ఎవరిని ఎన్నుకోవాలనుకుంటున్నారు? ప్రజల మాటతో మీ మాట కూడా.
ఖచ్చితంగా కొల్లు రవీంద్ర గారే ఈ మచిలీపట్నానికి కాబోయే ఎమ్మెల్యే. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించగలిగిన వ్యక్తిత్వం ఉన్న మనిషి కూడా, నాయకత్వం ఉన్న మనిషి కూడా కొల్లు రవీంద్ర గారు, బాలశౌరి గారు. వారిద్దరూ సమిష్టి కృషితో, సమిష్టి నాయకత్వంతో ఈ యొక్క మచిలీపట్నాన్ని పరిపూర్ణ అభివృద్ధిలోకి తీసుకెళ్ళగలరని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
ఒకటి.
ఈ మచిలీపట్నం ఈ నియోజకవర్గంలో ఈ ఎలక్షన్లో జరుగుతున్న ఈ యొక్క పోరాటం ప్రజాస్వామ్యం పరిరక్షణ కొరకు అనేది ఒక ముఖ్య అంశం. ఈ పేర్ని నాని గారు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి భయంకరమైన నిరంకుశత్వంతో, ద్వంద్వనీతితో, కుటిల బుద్ధితో తన కొడుకు మచిలీపట్నంనే పణంగా పెట్టి పట్టం కట్టాలని ఒక దురుద్దేశంతో చేస్తున్న యొక్క దురాఘాతాలు వర్ణనాతీతం. ఈ యొక్క భయంకరమైన స్థితి నుంచి మచిలీపట్నాన్ని మన మచిలీపట్నం వాసులు, విజ్ఞులు, నాయకులు నడుం కట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం, మచిలీపట్న అభివృద్ధిని మరింత పెంపొందించడం కోసం, అదే రీతిగా బాలశౌరి గారు అనే ఒక గొప్ప నాయకుడు చేసిన యొక్క ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం చేస్తున్న యొక్క ప్రయత్నాన్ని ఎంతో అభినందించదగినది. పేర్ని నాని గారి యొక్క ఓటమి అనేది తథ్యం, అది ఆయనకు కూడా తెలుసు. కాబట్టి మధ్యరాత్రులు ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళకి తిరిగి నా కొడుక్కి గౌరవార్థమైన ఓటమిని అందించండి అని ప్రాధేయపడటం చాలా బాధాకరమైన విషయం. ఆయన దుస్థితి, ఆయన పరిస్థితి అక్కడ దాకా వచ్చింది. కాబట్టి పుర ప్రజలందరూ దీన్ని గమనిస్తున్నారు. ఆయన పాపాలే ఈ రోజున ఆయన్ని వెంటాడుతున్నాయి. ఆయన చేసిన మోసాలు ఆయన్ని ఈ రోజున తరిమి కొడుతున్నాయి. కాబట్టి అందరూ మచిలీపట్నం వాసులందరూ విజ్ఞతతో కొల్లు రవీంద్ర గారి నాయకత్వాన్ని బలపరిచి బాలశౌరి గారిని మరొక్కసారి మచిలీపట్నానికి ఎంపీగా తెచ్చుకొని ఆయన చే ఇంకా చేపట్టదలిచిన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తానికి మచిలీపట్నం నియోజక వాసులందరూ సమాయత్తంతో ఉన్నారని నేను ఘంటాపథంగా చెప్పగలను.
కొల్లు రవీంద్ర గెలిస్తే మచిలీపట్నంలో ఏమేమి డెవలప్ చేస్తారు, ఎలా తీసుకొస్తారు?
మచిలీపట్నంలో ఈ గడిచిన ఐదు సంవత్సరాల కంటే ముందు ఎస్టాబ్లిష్ అయినయే roads, drainages, water tanks. Perni Nani గారి హయాంలో అట్లాంటి డెవలప్మెంట్స్ అనేది జరగలేదు. ఈ యొక్క నియోజకవర్గ నిధులను కూడా బుట్టదాఖలు చేసి తన సొంత ప్రయోజనాల కోసమని వాటిని మలుచుకొని ఎక్కడైతే తాను బినామీ భూములు కొన్నాడో ఆ ఏరియాలో తన మనుషులతో కాంట్రాక్టులు పెట్టి ఆ ఏరియాని డెవలప్ చేసుకొని వాటికి రెక్కలో వచ్చేలాగా చేసుకున్నాడే తప్పనిచ్చి మచిలీపట్నం ఎక్కడా డెవలప్ చేయలేదండి. కొల్లు రవీంద్ర గారు చేసిన డెవలప్మెంట్ ఈ రోజు దాకా ఉంది. ఆయన అయితేనే ఒక ఎస్టాబ్లిష్డ్ డెవలప్మెంట్ ఖచ్చితంగా చేయగలడు అనేది.
సార్, ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో పేర్ని నాని గారు అభివృద్ధి మచిలీపట్నంపై ఏమీ లేదంటారా సార్ మీరు?
రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి అని అనుకున్నదే అభివృద్ధి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు సచివాలయాలు ఎస్టాబ్లిష్మెంటు, ఈ యొక్క చిన్న హాస్పిటల్స్, ఒక ప్రామాణికంగా దినదిన ప్రవర్ధమానం ప్రతి మనిషి తన దైనందిన జీవితంలో అభివృద్ధి చెందుతాడు. It's a common factor. ఎట్లాగో అదే రీతిగా డెవలప్మెంట్ జరుగుతుంది. ప్రపంచం ఎంతో స్పీడ్గా వెళ్తుంది. ఆ స్పీడ్గా వెళ్తున్న దానితో మనం పోల్చుకుంటే we are nowhere. So దాన్ని మనంగా తీసుకుంటే అవదు. కొల్లు రవీంద్ర గారు అనేది ఒక నియోజకవర్గ స్థాయికి, నియోజకవర్గానికి కావాల్సిన సౌకర్యాలు, ఒక జీవన ప్రమాణానికి కావాల్సిన సౌకర్యాలు, వెసులుబాట్లు అవన్నీ ఆయన ఎస్టాబ్లిష్ చేసింది. వాటర్ పైప్ లైన్స్ కానివ్వండి, everything he established in a manner.
రానున్న రోజుల్లో కొల్లు రవీంద్ర గారు అధికారంలోకి వస్తే మచిలీపట్నానికి తొలిసారిగా ఏం చేయబోతారు సార్? ఏం అందిస్తారు ప్రజలకి?
ఆయన ఫస్ట్ రోడ్స్ డెవలప్ చేస్తా అని చెప్పారు. పైప్ లైన్స్ చుట్టుపక్కల గ్రామాలు, పల్లెటూరు గ్రామాలకి ఈ రోజు దాకా మంచినీళ్ళ సౌకర్యం లేని ఒక దుస్థితిని ఆయన ఖచ్చితంగా దాన్ని వర్కౌట్ చేస్తాడు. ఆయన ఆల్రెడీ ఆయన హయాంలో పైప్ లైన్స్ అన్నీ స్టార్ట్ చేసింది, గవర్నమెంట్ ఫుల్ఫిల్ చేయలేదండి. సో ఆయన కంప్లీట్ చేసి పైప్ లైన్స్ వాటర్ ప్రతి ఇంటికి నీటి కుళాయి అనే ఒక నినాదంతో ఆయన ముందుకు వచ్చాడు. ప్రతి గ్రామానికి మంచి రోడ్లు వెసులుబాట్లు ఇచ్చాడు. డెవలప్మెంట్ అంటే సిటీ ఒకటే కాదండి, ఏదో డిమార్ట్ లేదంటే ఇంకో మాల్ మాల్ చూపించి this is not development. ఏదో నలుగురు జోబులు నింపడానికి కాదు, ప్రజలకి అందుబాటులో ఉండాలి అభివృద్ధి అనేది. ప్రతి ప్రతి వ్యక్తికి దాని వెసులుబాటును పొందాలి అతను, అది అభివృద్ధి అంటే. ఆ రకంగా కొల్లు రవీంద్ర గారు ఖచ్చితంగా అన్ని వీధి వీధిన వాడవాడన ఆయన డెవలప్ చేయడానికి రెడీగా ఉన్నారు.